ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగా ఉన్నారు అందరూ? మేమైతే అందరం మంచిగా ఉన్నాము. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పదలగచ్చిన. ఏంది అంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఇక పోయిన నెల నుంచి మనకు అమౌంట్ జనరేట్ అవుతుంది. ఇక ఇది జనరేట్ అయిన అమౌంట్ ఇది. నాకు ఇప్పుడు మొన్న పోయిన నెలలో వచ్చిన పైసలు ఇవి, నెలకు వచ్చిన పైసలు. అయితే ఇప్పుడు ఎంత అయింది అని అంటే, ఇప్పుడు ఈ ఒక్క ఖర్చుకు పదివేలకు కొన్నాను అనుకో, రెండు ఖర్చులకు ఎంత అవుతుంది అంత లెక్కేసుకోరు. అయితే నిజంగానే అయినా నాకు అబద్ధం చెప్పేటంత అవసరం కూడా లేదు. మన ఛానల్కి ముప్పై ఆరు వేల సబ్స్క్రైబర్లు అయ్యిర్రు. ప్లీజ్ ఇంకా నా ఛానల్ చూడనోళ్ళు ఒకవేళ మొదటిసారిగా చూస్తే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోర్రి, నా వీడియోలు చూడుర్రి. మొత్తం నా దాంట్లో కామెడీ వీడియోసే ఉంటాయి ఎక్కువ. మళ్ళా కొన్ని వీడియోస్ ఎట్లుంటాయంటే ఉన్నది ఉన్నట్టు చెప్తా, వాళ్ళన్నీ ఏమన్నా అనుకొని ఉన్నది ఉన్నట్టు చెప్తా అట్లా. అయితే ఇప్పుడు నాకేమన్నారంటే మన పల్లెటూర్లలో ఎట్లుంటది, ఒక్కటంటే రెండు పుట్టిస్తారు. ఇక ఫస్ట్ ఏమన్నారంటే, అబ్బాయి ఇది వీడియోలు తీస్తుంది, పైసలు వస్తున్నాయి దీనికి, ఆ వస్తున్నాయచ్చు, రాంది వీడియోలు తీస్తుందా, దానికి ఏం బాధ తీయదలిగి అని అనుకుంటారు బాగా మంది. కానీ వాళ్ళు అనుకున్నప్పుడు రాలేవు, ఇక ఇప్పుడు మాత్రం వస్తున్నాయి, నిజంగా వస్తున్నాయి. నాకు పైసలు రాకంటే ముందే పైసలు వస్తున్నాయట, పైసలు వస్తున్నాయట, పైసలు వస్తేనే వీడియోలు తీస్తుంది ఇది, దీనికి ఏం బాధ అని పుట్టించారు. నిజంగా ఇక మంది నోరులు ఆపుతామా? ఆపలేం. మరి ఒకటంటే రెండు పుట్టిస్తారు. ఇక ఎన్నన్నా అనుకోని మనకేం బాధ, మనం చేసేది మనం చేసుకోవాలా. మంది తిట్టిరనుకో మనకు అవే ఆశీర్వాదాలు అనుకోవాలా ఊకోవాలా. అయితే కొంతమంది ఏమన్నారు అని అంటే, దీనికి అవసరమా వీడియోలు, ఏం వీడియోలు తీస్తుంది, అందరు ఫోన్లలో పోతుంది, మొగలు చూస్తారు, అవసరమా దీనికి వీడియోలు తీసుడు, చక్కగా బీడీలు వేసుకుంటూ ఉండక అని తిట్టిర్రు తిట్టిర్రు. కానీ ఇప్పుడు నాకు ఇది సంపాదన లెక్క ఒక దారి చూపించింది. నాకు ఈ వీడియోలు నువ్వు సంపాదించుకోవచ్చు అన్న దారి చూపించింది కాబట్టి నాకు ఇంకా మస్తు మంచిగా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, నేను ఏదో ఫస్ట్ ఆశించి వేయలేను, అంటే ఖచ్చితంగా వస్తుంది అని అనుకోలేను. ఎందుకంటే నేను రెండు సార్లు యూట్యూబ్ ఛానల్ పెట్టినా అప్పుడు కరోనా టైంలో, ఇక రెండు సార్లు అది పోయింది ఛానల్. అయితే మళ్ళీ ఒకసారి పెట్టి చూద్దాము మరి సక్సెస్ అవుతుందా కాదా అన్నట్టు అనుకోని ఛానల్ పెట్టిన. నిజంగా మీరు అందరు ఏసుట్లా సక్సెస్ అయింది.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగరా.
నాకు మస్తు అంటే మస్తు సంతోషం అనిపిస్తుంది. ప్లీజ్ ఇట్లనే నాకు సపోర్ట్ చెయ్యుర్రి. నాకు ఏంది అని అంటే కొంతమందిని నవ్విపించాలన్న కోరికనే ఉంటుంది, అంటే ఇంకొకళ్ళని నేర్పియద్దు అన్నట్టు. నాకేమన్నా అన్నారనుకో నేను ఊకోను, ఏదైనా నాకేమన్నా అన్నారనుకో నేను ముఖం మిన్న అంట అట్లా.
అయిపోయి.
కానీ ఏంది అంటే మన వల్ల ఇంకొకరు బాధపడద్దు అని ఒకటే కోరిక అన్నది. అంటే మనం కావాలని వాళ్ళకు గెలికి కావాలని కయ్యం పెట్టాలని ఏడిపియద్దు, గదొకటి. అందుకోసమే ఒక పది మందిని నవ్విపియ్యాలన్న కోరికతోని నేను ఇట్లా వీడియోలు చేస్తున్నా. ఈ వీడియోలు చేసినందుకు మస్తు మంది నన్ను ఫేమస్ చేసేసారు. నిజంగా మస్తు మందికి కొన్ని కోట్ల మంది చూస్తుర్రు ఇప్పుడు నన్ను. ఇగో మన దాంట్లో ఏదైనా టాలెంట్ ఉందనుకో, మనము ఇది చెయ్యగలుగుతాము, నాకు ఇది చెయ్యాలని ఆశ ఉంది, నేను దీంట్లో నిరూపించుకోవాలా, నేను ఇది సాధించాలా అని కొంతమందికి మస్తు కోరికలు ఉంటాయి. కానీ మళ్ళా వెనక ముందు చేస్తారు. ఎట్లా అంటే ఇప్పుడు మన పల్లెటూరు దాంట్లో ఎట్లుంటుందంటే, అబ్బా పక్కింటోళ్ళు ఏమనుకుంటారు, ఎనుకోళ్ళు ఏమనుకుంటారు, ముంగటున్నోళ్ళు ఏమనుకుంటారు, మన ఇంటోళ్ళు ఏమంటారు, చుట్టాలు ఏమంటారు, ఇట్లా పది రకాలుగా ఆలోచిస్తాము ఏదైనా కానీ. అయితే మనకు తగ్గ సపోర్ట్ ఉంటేనే మనం ముందుకు పోగలుగుతాము. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనము ఏదైనా సాధించాలా ఖచ్చితంగా అని అంటే పట్టు పడితేనే సాధిస్తాం. నిజంగా పట్టుదల ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాము. మనకు ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదనుకో ఏది సాధించలేము. అయితే మనం ఏదన్నా కానీ సాధించాలంటే మనం ముందడుగు ఎత్తేనే సాధిస్తాము. ఇక ఏ పోనీలే అని అన్నామనుకో మనలో ఉన్న ప్రత్యేకత పది మందికి తెలియదు, సాధించలేము, రెండు లేవు. ఇట్లా బాగా మంది వెనుక ముందు చేస్తారు నిజంగా. అయితే నాకైతే మా ఆయన మస్తు సపోర్ట్ ఇచ్చిండు. మా ఆయన చేసుట్లనే నేను ఇంత మంచిగా ఒక పది మందికి తెలిసిన మళ్ళా ఒక పది మంది ఆగో ఈమెను ఈమెనని ఇంకొకళ్ళకి చెప్పేటట్టు అయింది మా ఆయన చేసుట్లా. మా ఆయన ఫుల్ సపోర్ట్ ఉండే నాకు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన అనుకున్నోళ్ళే మనల్ని నోరరు. ఏంటిది అది, ఏం వీడియోలు, ఏంటికి అవసరమా, మంది ఫోన్లలో కనబడుతున్నావు నీకేంటికి అని డైరెక్ట్ అనలేక వేరేళ్ళతోని కూడా అన్నారు. అవి కొంచెం వినబడ్డాయి, కానీ నేను పట్టించుకోలేను. ఎందుకంటే మన అనుకున్నోళ్ళు నాకు సొంత బలంగా ఉన్నోళ్ళే నాకు మంచిగా సపోర్ట్ ఇచ్చినందుకు బయట ఎంతమంది అన్నా ఏమన్నా అనుకొని, ఇక మొరిగేటి కుక్కలు మొరుగుతాయి, ఏమన్నా ఎంత ఒరుకోవాలనుకుంటే ఒరుకుంటారు, తిట్టుకోవాలనుకుంటే తిట్టుకుంటారు, అవన్నీ నేను పట్టించుకుంటలేను. ఫస్ట్ ఏంటంటే మనకు ఏమన్నా బ్యాడ్ కామెంట్లు వస్తే ఎట్లా అన్నట్టు ఆలోచించిన ఫస్ట్ నేను. మళ్ళా నేను ఇప్పుడు ఇంత రీల్స్ ఎత్తున్నా కదా, బ్యాడ్ కామెంట్లు వస్తే ఎట్లా అని ఆలోచించిన. మళ్ళీ ఇట్లా కూడా అడిగిన మా ఆయనకు, అవే ఇట్లా బ్యాడ్ కామెంట్లు వస్తే ఎట్లా అని అంటే, నువ్వు ఏదన్నా చెయ్యగలుగుతా అన్నప్పుడు మంచి వస్తుంది, చెడు వస్తుంది, కాబట్టి అన్నిటికీ తట్టుకునే శక్తి ఉన్నది అంటేనే చెయ్యను అన్నాడు. ఇక నాకు అట్లా అనిపించింది మళ్ళీ, అబ్బా నిజంగానే ఏదైనా కానీ మనము పది మంది పది రకాలుగా అనుకున్నా కానీ మనం అనుకున్నది మనం సాధించాలంటే మనము ఒక దారిలో పోతేనే మంచిగా. ఇక మళ్ళీ సగం దాకా పోయి మళ్ళీ వెనక్కి మారినాం అనుకో, ఇక మొదటి దాకా మనం ముట్టలేము, గదే తొవ్వలు ఉంటాము, గదే మళ్ళీ చివరి దాకా వస్తాం కానీ ముందుకు మాత్రం పోము. అందుకోసమని పట్టుదలతోనే నేను నిజంగా సాధించుకుంటా అని చెప్పి ట్రై చేసిన, సక్సెస్ అయింది. సక్సెస్ని అందించిర్రు మీరందరూ. అయితే నేను ఇంకా ఇట్లనే ఒక పది మందికి నవ్విపియ్యాలా, అన్న కోరిక మాత్రం ఇంకుంది. అయితే నా కోరిక ఏంది అంటే నేను ఒక కమేడియన్గా కావాలనే నా కోరిక. నిజంగా మన శ్రీదేవి డ్రామా కంపెనీల కన్నా లేదంటే జబర్దస్త్ల కన్నా ఇట్లా కామెడీ షోస్లలో నేను పోవాలనే నా కోరిక. నిజంగా అది ఎప్పుడు నెరవేరుతుందో, కళలైతే కంటున్నా కానీ ఇక కళ నెరవేరుతుందో నెరవేరదో తెలియదు. ఎప్పుడు బీడీలు వేసుకుంటూనే ఉంటుంటిని. నేను ఎంత సంపాదించినా పదిహేను వందలు రెండు వేలకెక్క రావు మనకు బీడీలకి. ఎందుకంటే అటు ఇటు ఎక్కడికన్నా పోయినామనుకో మధ్యలో టైం వేస్ట్ అయ్యి సగ సగ బీడీలు కావిగా. కాబట్టి నేను ఇప్పుడు ఈ వీడియోల ద్వారా నిజంగా అంతనో ఇంతనో బీడీలు వేసుకుంటానే వీడియోలు తీస్తున్నా కదా, నాకు ఇంత వచ్చినందుకు గర్వంగా అనిపిస్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నన్ను ఎంతమంది తిట్టుకున్నారో వాళ్ళందరికీ ఇగో చూడుర్రి, పని లేక పాట లేక వీడియోలు వేయలేను నేను. పని పాటలు లేక నేను వీడియోలు వేయలేను. ఏదో కుసున దగ్గర ఒక పది మందిని నవ్విపిస్తాను మాత్రమే చేసిన. ఇది చూసినోళ్ళు నాకు అన్నోళ్ళు ఏమేమి అనాలని అనుకున్నోళ్ళు మందితోని అన్నోళ్ళు అయితే నన్ను ఎంతమంది తిట్టుకున్నారో ఎంతమంది ఎన్ని మాటలు అన్నారో అవన్నీ నేను నిన్న ఇన్న ఇగో మీరు అనుకున్న మాటలకు నిదర్శనం ఇది. ఇదేంటంటే మీరు అన్నారు కదా ఏంటికి ఎత్తది వీడియోలు అవసరమా, మంది ఫోన్లలో పోతుంది, మొగోళ్ళు యూతురు వాళ్ళు యూతురు అని అన్నారు కదా. చూసిన వాళ్ళు ఏం చేస్తారు, నగస్తే నవ్వుతారు, లేదంటే పైనకు ఇట్లా దొబ్బెత్తారు, అంతకుమించి ఏం చెయ్యలేరు కదా. మరి ఒక్కటి పోయి రెండు పుట్టిత్తుర్రు ఇంకా తెలుసా. ఓ ఇటు వచ్చి నుంచి మా హుషారైపోయింది, ఓ సన్న హుషారైందా ముందు ఇట్లా లేకుండే అని అన్నారు అన్నారు. కానీ నేను ఏం చెప్తా, సైడ్ ఇన్నా ఇటు సైడ్ వదిలేసిన, ఎన్నన్నా ఏమన్నా అనుకోర్రి. ఇప్పుడు చూడుర్రి ఇగో గిన్నె వచ్చినాయి. ఇక మరి నన్ను మీరు చెయ్యమన్నా అద్దన్నా నేను ఆప, అది నా పని నా ఇష్టం అంతే. కాకపోతే నేను ఏదన్నా గలీజ్ పని చేస్తే మా ఇంట్లోనే ఊకోరు ఫస్ట్, మీకేం బాధ చెప్పుర్రి. ఇప్పుడు నేను ఏదన్నా గలీజ్ పని చేసిన అనుకో పది మంది పది రకాలుగా అనుకుంటారు. నేను చేసేది మంచి పనిలా మీకు చెడే ఏం కనబడుతుంది? కొన్ని లక్షల కోట్ల మందికి నచ్చుతున్నా మీకెందుకు నచ్చుతలేను మరి? మీకు నచ్చకున్నా నాకు అవసరం లేదు కదా, ఎందుకంటే ఒకళ్ళకి నచ్చచ్చు ఒకళ్ళకి నచ్చకపోవచ్చు. కానీ మీకు అవసరం లేదు కదా. మీకు నచ్చకపోతే మీ ఫోన్లోకి వచ్చినప్పుడు మీదికి దొబ్బేయరు, చూడబుద్ధి కాకపోతే చూడకుర్రి, అంతేగాని ఇటు వచ్చి నుంచి హుషారైంది, ఓ పెద్ద పెద్ద వీడియోలు తిత్తుంది, ఓ మత్తు మంది ఫోన్లలో పోతుంది, దానికి ఏమన్నా ఉన్నదా, ఇగో ఇసుంటి మాటలు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా నాకు అవసరం లేదు. మళ్ళా చాట ముంగడ పెట్టుకుంటుంది మత్తు వేసినట్టు ఎన్ని వెయ్యదు కానీ ఎప్పుడు ఫోను ఎప్పుడు వీడియోలు హోట్ దాని దగ్గరకు పోయే బదులుకున్నది పోపు, ఇగో ఇట్లా కూడా అనుకున్నారు తెలుసా. కానీ నేను ఇక ఇప్పుడు అవన్నీ చెప్పలేను, కొన్ని ఇనబడ్డా కానీ ఇనబడనట్టే ఉన్నా.
ఎందుకంటే మనం అన్నా కానీ మనకు ఫాయిదా ఏం లేదడ. వాళ్ళు మన గురించి ఒక పద అనుకున్నారచ్చు, మళ్ళీ మనం ఏమన్నా అన్నాం అనుకో, మళ్ళీ ఏమనుకుంటారు, ఓల ముంగటన్నా నేను ఓల ముంగటన్నా చెప్పు దాన్ని తోలకరాప అంటారు. వాళ్ళ పేరు చెప్పాలి నేను, వాళ్ళ పేరు చెప్పలేను. ఇన్నా ఇక అన్నాని అనకపోని, అన్న అనకున్నా ఇక వాళ్ళ ఇష్టం, చూసినా చూడకున్నా వాళ్ళ ఇష్టం. కానీ చూసిన వాళ్ళు మాత్రము మస్తు మంచిగా కామెంట్లు పెడుతుర్రు. నిజంగా అందరికీ thanks చెప్తున్నా నేను. నేను ఫస్ట్ కామెంట్ల విషయంలో కొంచెము ఫీల్ అయినా, అంటే ఎట్లొస్తాయో అని, అంటే రాకంటే ముందే ఎట్లొస్తాయో ఏమో, కామెంట్లు ఎట్లా పెడతారో ఏమో. ప్రతిసారి నా రీల్ ఓపెన్ చేయంగానే కామెంట్లు ఇస్తుంటిని. అబ్బా నిజంగా ఒక పది కామెంట్లల్లా ఒక చెడు ఒకటని ఉంటుంది అనుకున్నా, కానీ నిజంగా మీరు ఇప్పుడు కొత్త చూసిన వాళ్ళైనా కానీ చూడుర్రి, నా రీల్ ఒక్కటి ఓపెన్ చేసి దాంట్లో కామెంట్లు చూడుర్రి. కామెంట్లతోని నేను ఇంకా ఏదో సాధించాలన్న కోరిక వచ్చింది తెలుసా నాకు. అంత మంచిగా అనిపించింది. ఇంకా ఇట్లనే చెయ్యాలా, నేను ఇట్లనే ఇంకా ముందుకోవాలా, నాకైతే మస్తు కోరికలు ఉన్నాయి. కానీ నేను గింతగానే పల్లెటూర్లలో ఉన్నా, ఆడుకో హైదరాబాద్లకు అటు ఇటు పోయి వీడియోలు తీయాలంటే, అంటే వేరేళ్ళ దాంట్లో ఇట్లా ఛానళ్ళు అవి ఉంటాయి కదా, అందులో కోతన వీడియోలు తీసుకుంటారా, నేను దేంట్లో చేర్పించుకుంటారా, నన్ను దేంట్లో నటనకు తీసుకుంటారా అని అనుకుంటున్నా. కానీ నా ఫోన్ నాకైతున్నది, మీరు చూసేటోళ్ళు కూడా ఉన్నారు. చూసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏడుకైనా కానీ ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్ వీటిలలోనే మంచి ఎంటర్టైన్మెంట్ గురించి చూసుడు. అంటే మనం టీవీలు తక్కువ చేసినాం, ఇప్పుడు ఫోన్ లెక్క చేసినాం. ఇక ప్రతి ఒక్కళ్ళు ప్రతి చిన్న పిల్లగాడికి చేతులకి వెళ్ళి ఫోనే. అయితే నాకు మస్తు ఇట్లా కోరికలు ఉన్నాయి. ఏంటంటే నేను షార్ట్ ఫిలిమ్స్లలో వెయ్యాలా, ఫోక్ సాంగ్స్లలో వెయ్యాలా, మళ్ళీ కామెడీ షోస్లలో వెయ్యాలా. ఫస్ట్ కామెడీ షోనే, నిజంగా ఏది చేసినా ఫస్ట్ కామెడీ షోనే చెయ్యాలా, దాంట్లో ఒక కమేడియన్గా పోవాలా అని అనిపిస్తుంది. కానీ ఇక పోతానో పోనో తెలియదు. ఇప్పటికైతే మీ అందరికీ మాత్రం నేను ఒక కమేడియన్గా అనుకుంటున్నా, ఎందుకంటే మిమ్మల్ని నవ్విస్తున్నా కాబట్టి ఇప్పటికైతే ఒక చిన్న కమేడియన్ అనుకుంటున్నా నేను. చాలు, ఇంత పూర్తి వచ్చినా కానీ చాలు నాకు. మీరు అందరు నిజంగా చూసేటోళ్ళు ఉన్నారు, నన్ను ఆదరిస్తుర్రు, మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మీరందరు ఏసుట్లా నాకు ఏదో వెయ్యాలా, ఇంకా ఏదో సాధించాలన్న కోరిక మాత్రం నిజంగా ఉన్నది. సాధిస్తాననుకుంటున్నా. ఏదో ఒక మంచి ప్లాట్ఫామ్ దొరకకపోవట్టిందా నాకు ఇంతగానో కష్టపడ్డందుకు అని అనిపిస్తుంది. ఖచ్చితంగా పోతా అని అనుకుంటున్నా. ఛాన్స్ వస్తే మాత్రం, ఎవరన్నా ఛాన్స్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా పోతా అని అనుకుంటున్నా. ఇట్లనే కంటిన్యూ ఉండాలని, కంటిన్యూ కావాలని అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరన్నా ఇంకా నా ఛానల్ కొత్త చూసిన వాళ్ళు మాత్రము ఖచ్చితంగా నా వీడియోలు అన్నీ చూడుర్రి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇంకొకళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనుర్రి.
ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, ఎవరన్నా కానీ మీలో ఏదన్నా టాలెంట్ ఉంది అంటే మాత్రం మందిని పట్టించుకోవద్దు. ఇప్పుడు మన సిటీలల్లా ఒకళ్ళని ఒకళ్ళని పట్టించుకోరు, కానీ మన పల్లెటూర్లల్లో మాత్రము నిజంగా చెప్తున్నా, బయటకు వెళ్తే కిందికి వెళ్ళి మీద దాకా చూసుడే, ఎటన్నా పోతే అబ్బా దేడుకోతుందని చూసుడే, ఎడికెళ్ళ నచ్చినా అబ్బా దేడికెళ్ళ వచ్చిందో ఏడుకోయిందో ఇదే ఉంటుంది నిజంగా చూసినోళ్ళకు. కానీ ఏదన్నా కానీ మీరు ఇప్పుడు ఈ పల్లెటూర్లల్లో ఉన్నంత సిటీలో ఉండదు, నాకు తెలిసి మాత్రం నిజంగా ఉండదు. మీరు ఏదన్నా సాధించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చెయ్యుర్రి. అది మీరు సాధించే వరకు ఇడ్సబెట్టకుర్రి. నేను ఇంకంతనో ఇంతనో షాట పెట్టుకొని వీడియోలు వేసుకుంటేనే నేను చేస్తున్నా ఈ వీడియోలు. ఇట్లా చేస్తున్నందుకు కూడా నాకు ఆదరించినందుకు మస్తు మంచి అనిపిస్తుంది నిజంగా. ఏదన్నా కానీ నేను అనుకున్న కోరికలు తీరితే మంచిగా ఉంటుండే, నాకు ఏదన్నా ఛాన్సులు వస్తే మంచిగా ఉంటుండే అని ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఎప్పుడు నెరవేరుతుందో ఏమో ఇక ఎదురు చూస్తున్నా నేనైతే. ఏమన్నా మంచి ఛాన్సులు వస్తే మాత్రం నిజంగా మిస్ మిస్ చేసుకోవద్దని అనిపిస్తుంది, మిస్ చేసుకోవద్దని అనిపిస్తుంది. కానీ చూద్దాం ఇక, ఒకవేళ ఛాన్సులు రాకున్నా కానీ ఈ ఫోన్లలోనే వీడియోలు తీసుకుంటా మాత్రం చేస్తా, ఖచ్చితంగా చేస్తా వీడియోలు మాత్రం. ఇక ఆప, మీరందరు ఇంత కోట్ల మంది నన్ను చూస్తారు కాబట్టి నేను ఇక ఆప ఓలన్నా ఏమన్నా అనుకోని ఇక ఏదేమైనా నాకు ఎంత బాధ వచ్చినా ఇంకొకళ్ళు వచ్చి తీర్చలేరు. నాకు అయ్యో ఇలా తినాలి లేదు, నాకు ఇది ఇయ్యాల ఇయ్యుర్రే అంటే ఇయ్యలేరు. మన పైసతోని మనం తింటున్నాము, మన కష్టం మనం చేసుకుంటున్నాము. మన కష్టం వెనుక మన బాధ ఉంటుంది, మన ఫలితం ఉంటుంది. కానీ ఇంకొకళ్ళు పది చెప్తారు, పది చెప్పినా కానీ మనం పట్టించుకొని కూడా వేస్టే. ఎందుకంటే మంచి చెప్పేటోళ్ళు ఉండరు. మంచి చెప్పేటోళ్ళు ఇద్దరు ఉంటే చెడు చెప్పేటోళ్ళు, చెడు మాట్లాడుకునేటోళ్ళు ఒక పది మంది ఉంటారు. ఆ పది మందితోని ఇంకొక పది మందికి పోతుంది. ఇట్లా కొంచెం కొంచెం అనుకుంటే మొత్తం పుకారు అయిపోతుంది చెడు అన్నది. కానీ మంచి అన్నది మాత్రము అయ్యో ఇది మంచి పని చేసిందే అని అంటే మాత్రము ఒకళ్ళకి చెప్పినామనుకో ఈనరు, ఇని ఈనవడనంటే ఉంటారు, అట్లుంటది. మనుషులు అట్లా మారిపోతుర్రు. జాలి దయ కరుణ అన్నది ఏం ఉంటలేదు ఇప్పుడు. అప్పటి మనుషులే మంచిగా ఉంటుండే అని మా వాళ్ళు పెద్దోళ్ళు ఇట్లా ఆయిలు తాతలకి ఇట్లా చెప్పంగా వింటుంటుంది కదా. నిజంగా అప్పుడున్నంత ఇప్పుడు లేదు నిజంగా. అయితే అప్పట్లో పెద్ద మనుషులు ఎట్లుండే అంటే ఏదైనా పని చేసిర్రు అనుకో, అయ్యో ఇట్లా వేయొద్దు నాన్న, ఇట్లా వేసుకోవాలరా, ఇట్లా బతకాలరా అని చెప్తుండే. కానీ ఇప్పుడు చేసేటప్పుడు చెడిపోంగా ఇస్తురు అని చెప్తలేరు. మళ్ళీ అందరు ఉంటలేరు, కొంతమంది ఏదైనా చెడు జరుగుతుందంటే అయ్యో ఇట్లా వెయ్యొద్దే, ఇట్లా మంచి ఉండదు, ఇట్లా మంచిది కాదు అని చెప్తారు ఇప్పుడు కూడా. కానీ అలా నమ్ముతారా? మంచి చెప్పేటోళ్ళని ఓలు నమ్ముతారు, ఓలు నమ్మరు. ఇక చెడు చెప్పని, ఇక చెడు చెప్తే మాత్రము ఒక పది మందికి దప్పు దాటిచ్చినట్టు దాటిస్తారు, అట్లుంది.
ఏదేమైనా కానీ నాకొకటే తెలుసు, నేను ఇక నేను కానీ ఎవరన్నా కానీ మందిని పట్టించుకోవద్దు, ఫస్ట్ మందిని పట్టించుకోవద్దు. మంది పన్నెండు అనుకొని ఇరవై అనుకొని ఎన్నన్నా అనుకొని ఇక ఒరటోళ్ళు ఒరుతూనే ఉంటారు, అనేటోళ్ళు అంటూనే ఉంటారు. వాళ్ళ నోర్లు మనం ఆపలేము, వాళ్ళు కూడా ఆగలేరు. కాబట్టి ఫస్ట్ పట్టించుకోకుర్రి, అంటే మనంలోని చెడు అనుకునేటోళ్ళని పట్టించుకోకుర్రి. మంచి అనేటోళ్ళు ఏదైనా ముచ్చట చెప్పినా కానీ అయ్యో నా కోసం చెప్తుర్రని ఇనుర్రి అంతే. అయితే ఇప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అయింది కదా, నెలకు ఖచ్చితంగా ఇంతనే వస్తుంది అని ఉండదు. ఇక ఒక నెల ఎక్క రావచ్చు, ఒక నెల తక్కువ రావచ్చు. ఏదేమైనా కానీ ఖర్చులకు మాత్రం కొంచెం ఉపయోగపడేటట్టే వస్తుంది. నిజంగా మనకు మన కష్టంతోని మనం సంపాదించుకుంది రూపాయి వచ్చినా కానీ సంతోషమే. ఒక నెల జీతము పది పదిహేను ఏళ్ళు ఉంటే అలా ఒక ఏడాది పొడువుగా ఎత్తరే గింతే గింతే అని అనుకుంటారు. కానీ ఇప్పుడు నాకు ఇది ఫస్ట్ ఫస్ట్ వచ్చినందుకు అబ్బ గింత అని అనిపిస్తుంది. అంత హ్యాపీగా అయిపోయింది, మస్తు మంచిగా అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళన్నా ఏమన్నా అనుకోనిగా నేనైతే ఇంకొకళ్ళని నైపియాలని నాది ఒకటి కోరిక ఉంది. కాబట్టి నేను ఇట్లనే కొంతమందిని నైపిస్తా. మీరు నయ్యేటోళ్ళు నగుర్రి, నవ్వనోళ్ళు మీదికి దొబ్బేయుర్రి ఇట్లా, సరేనా? కానీ నాకైతే ఇక నేను ఊకే ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇదే మాట, ఇక మస్తు మంచి అనిపిస్తుంది. మీ అందరి ఆదరణ ఉండడం వల్లనే నేను ఇంత మంచిగా ఎదిగిన, ఇంత సాధించిన. ప్లీజ్ ఇక ముందు కూడా నేను ఇంకా మంచిగా సాధించాలా, ఇంకంటే నేను అనుకున్న కోరికలు సాధించుకోవాలా అని నేను మన అదేంది కామెడీ షోస్లల్లా, షార్ట్ ఫిలిమ్స్లల్లా, ఫోక్ సాంగ్స్లల్లా అని చెప్పినా కదా, అట్లా నా కోరిక మాత్రం అదే, నేను అక్కడి దాకా చేరుకోవాలని నాకు మంచిగా సపోర్ట్ చెయ్యుర్రి, మీ అందరు సపోర్ట్ కావాలా. సరే మరి thank you very much అందరికీ, thank you thank you very much. సరే మరి ఉంటాయి ఇక, టాటా. సరేనా? టాటా. వీడుకోలు, టాటా వీడుకోలు.